Hello guys, OG movie ఊచకోతకు వస్తుంది భయ్య బాక్స్ ఆఫీస్ వద్ద. మామూలు కలెక్షన్స్ కాదు. సో పవర్ స్టార్ రేంజ్ ఎలా ఉంటుందో, ఒక్క సాలిడ్ సినిమా పడితే ఎలా ఉంటుందో అనేది ఈ సినిమాతో ప్రూవ్ చేశాడనమాట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ. సో ఆ లెవెల్లో కలెక్షన్స్ అయితే రాబడుతుందన్నమాట. సో మనం ఇక్కడ చూసుకుంటే సో ఆల్మోస్ట్ 75% అయితే సో రికవరీ కంప్లీట్ చేసింది మూవీ విత్ ఇన్ 2 డేస్లో, అది కూడా. అండ్ 200 క్రోర్స్ గ్రాస్ అయితే కలెక్ట్ చేసేసింది 2 డేస్లోనే. సో అండ్ నార్త్ అమెరికాలో చూసుకుంటే ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్రాఫిట్స్ దిశగా మూవీ అయితే అక్కడ కలెక్షన్స్ అయితే రాబడుతుంది అనమాట. సో ఆ లెవెల్లో కలెక్షన్ల సునామీ అయితే సృష్టిస్తుంది OG movie. And so 1 week complete అయ్యేలోపు ఇంకన్ని రికార్డులు క్రియేట్ చేస్తుంది, ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది అనేది చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ లెవెల్లో అన్స్టాపబుల్గా సో OG మూవీ అయితే దూసుకెళ్ళిపోతుంది. అండ్ మళ్ళీ అక్టోబర్లో కాంతారా మూవీ కూడా ఉంది. అప్పుడు మనకి కలెక్షన్స్ కొంచెం డల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోపే కలెక్షన్స్ అన్ని కొట్టేయాలి, రికార్డ్స్ బ్రేక్ చేసేయాల్సిన ఇది ఉందన్నమాట. సో అది విషయం. సో కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఊచ కోతకు వస్తుంది బాక్స్ ఆఫీస్ వద్ద. సో సినిమా మీరు కూడా చూసారా? చూసింటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మూవీ ఎలా ఉందో. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? Thanks for watching this video.